ఇక్కడ మరో వార్త. ఈశాన్య భారత రాష్ట్రమైన మణిపూర్లో మళ్లీ హింస చెలరేగింది. కుకీ జో తెగలు అధికంగా ఉండేటటువంటి చురాచాంద్పూర్ జిల్లాలో గురువారం అర్ధరాత్రి పోలీస్ సూపరింటెండెంట్ కార్యాలయంపై వందలాది మంది దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో ఇద్దరు మృతి చెందగా 25 మందికి పైగా గాయపడినట్లుగా తెలుస్తోంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రాష్ట్రంలో అల్లర్లకు పాల్పడుతున్న సాయుధులైన వ్యక్తులతో చురాచాంద్పూర్ జిల్లాకు చెందిన హెడ్ కానిస్టేబుల్ సియామ్ లాల్ పాల్ ఈ నెల 14న సెల్ఫీ దిగిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో సియామ్ లాల్ పాల్ను జిల్లా ఎస్పీ శివానంద్ సస్పెండ్ చేశారు. ఈ క్రమంలో సస్పెండ్ చేసిన హెడ్ కానిస్టేబుల్ను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కొందరు డిమాండ్ చేశారు. అంతటితో ఆగకుండా ఎస్పీ కార్యాలయంపై సుమారుగా 400 మందితో కూడిన సాయుధ గుంపు దాడికి పాల్పడింది. ఆఫీసులోకి చొరబడి ఆస్తులను ధ్వంసం చేసింది. రాళ్లతో దాడికి దిగడంతో భద్రతా బలగాలు ఆందోళనకారులపై టీఆర్ గ్యాస్ షెల్స్ని ప్రయోగించారు. ఈ క్రమంలోనే ఇద్దరు మరణించగా 25 మందికి పైగా గాయపడ్డట్టుగా పోలీసులు తెలిపారు. ఇదిలా ఉండగా తమ ఉత్తర్వులను వెనక్కి తీసుకుని వెంటనే హెడ్ కానిస్టేబుల్ సస్పెన్షన్ను రద్దు చేయాలని ఆందోళనకారులు డిమాండ్ చేశారు. సో ఈ హెడ్ కానిస్టేబుల్ ఎవడైతే ఉన్నాడో గట్టిగా పట్టుకొని విచారిస్తే చాలా వరకు విషయాలు బయటకు వస్తాయన్నమాట. ఉత్తర్వులను ఉపసంహరించుకోకుంటే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించినట్లు సమాచారం. తాజాగా జరిగిన ఈ ఘటనకు ఎస్పీ శివానంద్ బాధ్యత వహించాలని ఆదివాసీ గిరిజన నాయకుల ఫోరం పేర్కొంది. మరోవైపు గతేడాది మే నుంచి మణిపూర్లో కుకీ జో తెగలు మైతీల మధ్య ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఈ 9 నెలలుగా సాగుతున్న అల్లర్లలో ఇప్పటివరకు 200 మందికి పైగా చనిపోయారని అధికారికంగా వెల్లడవుతున్న లెక్కలు, అనధికారికంగా అంతకంటే ఎక్కువ మందే ఉంటారు. ఈ గొడవలు ఎందుకు జరుగుతున్నాయి, వీటికి సంబంధించిన కథనాల్ని మనం ఆల్రెడీ Bharatavarsha వేదిక ద్వారా ప్రముఖులు, మేధావులు ఇచ్చినటువంటి కథనాల్ని కూడా మనం ప్రసారం చేయడం జరిగింది. మణిపూర్ అనేది చాలా సెన్సిటివ్ ఇష్యూ, ఇప్పటికిప్పుడు పుట్టింది కాదు, కొన్ని దశాబ్దాల కాలంగా అక్కడ జరుగుతున్నటువంటిది. అక్కడ విషబీజాలు ఎప్పుడో నాటేశారు. డ్రగ్స్ రూపంలో ఒక దారుణమైనటువంటి విధానం నడుస్తుంది. డ్రగ్స్ అనేవి పెద్ద సమస్యగా ఉంది. ఏదైతే వలసల రూపంలో వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారో వారే ఇక్కడ ఎక్కువగా ఈ ఆయుధాలతో దాడులు చేస్తున్న వాళ్ళలో ఉన్నారు. ఈ కుకీ జాతికి చెందినటువంటి వాళ్ళందరూ కూడా సగానికి పైగా ఈ బర్మా దేశం నుంచో బంగ్లాదేశ్ నుంచో వలస వచ్చినటువంటి రోహింగ్యా ముస్లింలు అని కూడా అంటున్నారు. సో వెరసి అక్కడ ఉన్నటువంటి ఒరిజినల్ మణిపూర్ వాసులకి ఈరోజు ఇబ్బందులు. ఈరోజు ఇటు అటు మొత్తం కలిపి సాయుధ దళాలు అక్కడ పదుల సంఖ్యలో ఉన్నాయి. వాటన్నింటినీ ఒక లైన్లోకి తీసుకురావడం అనేది కత్తి మీద సాము వంటిదే. అన్నింటి నడుమ ఆ కేవలం ఏదైతే ఒక ఘటన ఉందో, ఒక ఆడపిల్లకు అన్యాయంగా నగ్నంగా ఊరేగించిన ఘటన, దాన్ని పట్టుకునే మాట్లాడారు తప్పించి అలాంటి ఆడపడుచుల్ని ఎంతోమందిని దుర్మార్గంగా అత్యాచారాలు చేసి హత్యలు చేసిన ఘటనల మీద ఎవరూ మాట్లాడలే. మైతీ అంటే హిందువులని, కుకీలంటే ముస్లింలని ఈ కోణంలో ఆవిష్కరించి, లేకపోతే క్రిస్టియన్లని ఆవిష్కరించి చర్చిలను కూలగొట్టేశారని చెప్పి వార్తల్ని రాశారు, వార్తల్ని చేశారు. కానీ ఇరువైపులా ఉన్నటువంటి చర్చిలు, ఇప్పుడు మైతీల్లో కూడా క్రిస్టియన్లు ఉన్నారు, వీళ్ళ చర్చిలు కూడా కొంతమంది కూల్చేశారు. కుకీలు క్రిస్టియన్లు అనుకుంటే మరి వాళ్ళ చర్చిలు కూలిపోయాయి. ఇది రెండు జాతుల మధ్య జరుగుతున్న ఘర్షణ. దానికి గల కారణం దశాబ్దాల కాలం నాటిది. బ్రిటిష్ వాడు కూడా దీంట్లో పాత్ర ఉంది. దీన్ని ఇప్పుడు కాదు కానీ నాకు తెలిసి కేంద్రం చొరవ తీసుకొని ఎన్నికల తరువాత ఒక శాశ్వత పరిష్కారం ఇచ్చే ఆలోచన చేయొచ్చు. దాంట్లో కొంత రఫ్గా హ్యాండిల్ చేసే విషయం కూడా ఉండొచ్చు. ఇప్పుడైతే కనుక యాజ్ ఆఫ్ now దాన్ని న్యూట్రల్గా ఉంచే ప్రయత్నంలో భాగంగానే ముందుకు సాగుతూ ఉంది.